రాష్ట్ర అధ్యక్షులు ఎండి జానిపాషా ఆధ్వర్యంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీల సమస్యలు, నోషనల్ ఇంక్రిమెంట్లు మరియు ఇతర ప్రధాన సమస్యల గురించి APNGOS అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఎ. విద్యాసాగర్ గారితో సుదీర్ఘంగా చర్చించిన అనంతరం వినతిపత్రం అందించి న్యాయం చేయాలని కోరిన గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ. విజయవాడ గాంధీనగర్లోని APNGOS రాష్ట్ర కార్యాలయంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలకు సంబంధించి ఉద్యోగులు ఆందోళన చెందుతున్న ముఖ్య అంశం నేటివ్ మండల పరిధిలో మరియు వార్డు సచివాలయ ఉద్యోగులకు మున్సిపాలిటీ పరిధి మరియు కోరుకున్న వారికి ఇతర ప్రాంతాలకు బదిలీ చేసే అవకాశం కల్పించేలా ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్లి న్యాయం చేయాలని కోరడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు బదిలీల అంశంగా ఏర్పడే న్యాయమైన సమస్యలు తప్పకుండా పరిష్కారం చేస్తానని, నేటివ్ మండలం అంశాన్ని ప్రభుత్వం దృష్టికి వెంటనే తీసుకొని వెళ్తానని APNGOS రాష్ట్ర అధ్యక్షులు ఏ. విద్యాసాగర్ గారు హామీ ఇచ్చారు. అలాగే నోషనల్ ఇంక్రిమెంట్లు ఇప్పించాలని కోరగా APNGOS అసోసియేషన్ సారథ్యంలో తప్పనిసరిగా నోషనల్ ఇంక్రిమెంట్లు ఇప్పించి తీరుతామని హామీ ఇస్తూ ఇప్పటికే రెండుసార్లు ఈ అంశం గురించి ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో చర్చించినట్లు, వారు సైతం సానుకూలంగా ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఎండి జాని పాషా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్తుల అంకమ్మరావు, రాష్ట్ర మహిళా విభాగం కన్వీనర్ బి శ్వేత, రాష్ట్ర సమన్వయకర్త ఎం శశిధర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు కె రామకృష్ణారెడ్డి, రాష్ట్ర legal cell convener L Archana, P Manohar, క్రమశిక్షణ కమిటీ కన్వీనర్ ఎస్కే రహీం, విజయవాడ నగర అధ్యక్షులు బి రాంబాబు, కె రాజ్ కిరణ్, నగర ఉపాధ్యక్షులు ఎస్కే మహబూబ్, గుంటూరు జిల్లా నాయకులు మహేష్ తదితరులు పాల్గొన్నారు.